దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. నేటి వాక్య ధ్యానం కొరకు లూకా శుభవార్త 14వ అధ్యాయం. ఒక విశ్రాంతి దినాన్న పరిసయ్యుల్లో ఒక అధికారి యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఒక సంతోషంగా మా ఇంటికి భోజనానికి రండి అని పిలిచాడు. ఈ విశ్రాంతి దినాన్న ఎవరు భోజనానికి రమ్మనరు. కేవలం విశ్రాంతి దినాన్న దేవుణ్ణి మాత్రమే ఆరాధిస్తూ ఉంటారు. అది వాళ్ళు చేయాల్సిన పని. కానీ ఈ విశ్రాంతి దినం గురించి బైబిల్ ఏం చెప్తుంది? నిర్గమకాండం 20 అధ్యాయము 8 నుంచి 11 వచనాల వరకు విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరించండి అని. కానీ ఇతను ఏం చేశాడు? ఆ విశ్రాంతి దినాన్ని భోజనాన్ని పిలిచాడు. ఈ పరిసయ్యుడు యేసు ప్రభుని జాగ్రత్తగా గమనిస్తూ ఉన్నాడు. ఆయన కార్యాలను చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉన్నాడు. గమనించి ఆయన్ను ఒకరోజు మా ఇంటికి పిలవాలని ప్లాన్ చేసుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఏ రోజైనా ఒకటే ఆయన హృదయంలో యేసు ప్రభు వారికి ఒక వ్యక్తి కనబడ్డాడు. అతను జలోదర అనేటువంటి రోగాన్ని కలిగినటువంటి వ్యక్తి. అంటే అతనికి ఒంటికి నీరు పట్టేస్తుంది బాగా, ఒళ్ళంతా వాసిపోతుంది, శరీరం అంతా వాసిపోతుంది. ఎక్కడ చిన్న రంధ్రం పెట్టినా వాటర్ వస్తూ ఉంటుంది. సర్వసాధారణంగా ఈ రోగం ఎవరికో కానుండదు. కొన్ని సంవత్సరాల క్రిందట ఈ జలోదర రోగంతో చాలామంది బాధపడ్డారట. చాలామంది.
ఒంటంతటికి నీరు చేరడం, ఆ నీరు చేరడం వల్ల విపరీతమైనటువంటి బరువు పెరిగిపోవడం, శరీరాన్ని ముట్టుకుంటే ఎక్కడికక్కడ లోపలికి వెళ్ళిపోవడం జరిగేది. శరీరాన్ని కన్నం పెడితే నీరు గారేది. ఎందుకంటే చర్మానికి లోపల భాగం అంతా కూడా అతి తక్కువ శాతంలో నీరు శాతం ఉంటుంది శరీరం చర్మ భాగంలో. ఈ చర్మ భాగం లోపల విపరీతమైన నీరు చేరేయడమే జలోదర అనేటువంటి రోగం. ఇప్పుడు అలాంటి రోగంతో బాధపడుతున్నటువంటి వ్యక్తి యేసు ప్రభుకి కనబడినప్పుడు ఆయన ఒక ప్రశ్న ఇస్తున్నాడు అక్కడున్న వారిని. ధర్మశాస్త్ర పండితులారా, పరిసయ్యులారా, మీకు ఒక ప్రశ్న. విశ్రాంతి దినాన్న రోగులను బాగు చేయడం న్యాయమేనంటారా అని అడిగాడు. వాళ్ళు ఏమీ మాట్లాడలేదట. ఒకవేళ విశ్రాంతి దినాన్న గాడిద కానీ ఎద్దు కానీ గుంటలో పడిపోతే దాన్ని పైకి తీస్తారా తీరా అని అడిగాడు. అయినా మాట్లాడలేదు. ఆ జలోదర రోగం కలిగిన వాడిని దగ్గర చేర్చుకుని వాడికి స్వస్థతను ఇచ్చాడు ఆయన. వాడు బాగుపడిపోయాడు. యేసు ప్రభువులో ఉన్న గొప్ప విశిష్టత ఏంటి అని అంటే, ఎలాంటి రోగం కలిగిన వాడినైనాను ఆయన దగ్గరికి తీసుకుంటాడు. కుష్ఠరోగి ఒకరోజు వచ్చి, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయి అన్నాడు. అతన్ని ఎవ్వరు ముట్టుకోరు, కానీ యేసు ప్రభు వారు అతన్ని ముట్టుకొని అతనుకున్న రోగాన్ని గద్దించాడు. ఆయన ప్రేమ కలిగిన వాడు. ఎంతటి పాపినైనా ఎంతటి రోగినైనా హక్కును చేర్చుకునే గొప్ప మనసు యేసుక్రీస్తు ప్రభు వారికి ఉన్నది. యేసు ప్రభు వారిని భోజనానికి పిలిచిన వ్యక్తితో యేసు ప్రభు మాట్లాడుతున్న మాటలు చాలా ఆశ్చర్యంగాను విచిత్రంగాను ఉంటాయి. దాని అంతటికంటే ఆయన మాటలు ఎలాగుంటాయనంటే డైరెక్ట్గా బాణాలాగే ఉంటాయి. అందుకనే ఆయన మౌమాటం లేనివాడు అనే ఒక మాట వచ్చేసింది ఆయన గురించి. మనం ఎప్పుడూ ఎవరిని కూడా ఇంత డైరెక్ట్గా మాట్లాడడానికి తెగించుండం. ఆయన మాట్లాడుతున్న మాటలు కొంచెం శ్రద్ధగా వింటే మనకు అర్థమవుతుంది. ఆయన ఏమంటున్నాడంటే, ఎవరైతే ఆయన్ను భోజనానికి పిలిచారో భోజనానికి పిలిచిన తర్వాత కొంతమంది ఆ పై స్థానాల్ని పైకి రండి అని అనకుండా వెళ్ళి కూర్చున్నారట. ఇక అంతే, ఇంకా ఆయన కంటి పడ్డారా ఇంకా అయిపోయారు వాళ్ళు అని అంటున్నాడు. నిన్ను ఎవరైనా పెండ్లి విందుకు పిలిస్తే నువ్వు ఆ పైన కూర్చోకొద్దు. ఒకవేళ నీకంటే ఘనుడైన వ్యక్తి ఎవరైనా వచ్చి పిలువబడి ఉండుంటే నువ్వు పక్కకు లెగు, ఇతను అక్కడ కూర్చోబెట్టాలి అన్నాడు అనుకో, నీ పరిస్థితి ఏమవుతుంది? అందుకే నువ్వు సిగ్గుపడి వెనకబోవాల్సి వస్తుంది. అదే నువ్వు పిలిచినప్పుడు వెనకాల కూర్చున్నావు అనుకో, మిత్రుడా నువ్వు ఇక్కడ ఉన్నావు ఎందుకు, ముందుకురా ఆ పైన కూర్చో అని అన్నారనుకో, అది నీకు ఘనత కలుగుతుంది అని తను తను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు, హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు అని చెప్పాడు. వాళ్ళు చూస్తుండగానే పైన కూర్చున్నారు. ఆ పైన కూర్చున్న వాళ్ళని డైరెక్ట్గా అంటున్నాడు ఆయన. వాళ్ళు చిన్నోళ్ళు కాదు, వాస్తవానికి ఆ ప్రాంతాల్లో పేరు ప్రఖ్యాతులు కలిగిన వాళ్ళు. డైరెక్ట్గా అంటున్నాడు. ఇంక ఇంతకంటే డైరెక్ట్ ఎవడు మాట్లాడతాడు? అంత డేర్ ఎవరికుంది? ఎవరైతే ఆయన్ని భోజనాన్ని పిలిచాడో వాడితో మాట్లాడుతున్నాడు ప్రభు. ఇదిగో, నీవు పగలు విందు చేసినా రాత్రి విందు చేసినా నీ స్నేహితులు కానీ, నీ సహోదరులు కానీ, నీ బంధువులు కానీ, ధనికులయ్యేటువంటి వారిని కానీ పిలవద్దు అన్నాడు. ఎందుకు పిలవద్దు అంటే వాళ్ళు మళ్ళీ నిన్ను పిలుస్తారు. నువ్వు ఏ రకమైన భోజనం, ఏ రకమైన ప్రేమాభిమానాలు చూపించారు, మళ్ళీ వాళ్ళు కూడా అలాగే నీకు ప్రేమాభిమానాలు చూపిస్తారు. అయితే నువ్వేం చేయాలి? బీదలను, బలహీనులను, కుంటివారిని, గుడ్డివారిని, ఇలాగున ఎవరైతే రోగంతో ఉంటారో వారిని పిలువు. అలా పిలిచావనుకో, వారిని ఏమి మళ్ళీ పిలిచి భోజనం పెట్టలేరు. నువ్వు ధన్యుడివి, నీతిమంతుల పునరుద్ధానం ఉందే, అప్పుడు నువ్వు ప్రతిఫలం పొందుతావు అన్నాడు. ఆడేమో పెద్ద పెద్ద వాళ్ళందరినీ పిలిచేసి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్దాం, వాళ్ళు మా ఇంటికి వస్తారు అనే ఉద్దేశం చేత అతనికి లెవెల్ తగ్గట్టు పిలిస్తే, డైరెక్ట్గా భోజనానికి పిలిచినోడినే, ఆ కార్యక్రమం పిలిచినోడిని అంటాడు. నువ్వు పిలవద్దు ఇలాంటి వాళ్ళని, అలాంటి వాళ్ళని పిలకూడదు, దానివల్ల నీకేం ఉపయోగం, మళ్ళీ రమ్మంటారు కదా అంటున్నాడు.
ఏమి మాట్లాడుతున్నాడు ఆయన? ఏదైనా మాట్లాడగలడు ఆయన. ఆయన చెప్పాలనుకున్నది లోపల మింగుతూ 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 ఏం మాట్లాడ్డు ఆయన, స్ట్రైట్ మాట్లాడడమే. ఆడు ఏమనుకుంటాడా, మళ్ళీ రమ్మంటాడా, మానేస్తాడా, అసలు విలువిస్తాడా, ఏం చేస్తాడు, ఏం చేస్తే ఏంటి? ఒకసారి పరిచయుడు ఇంటికి పిలిచాడు. వచ్చినోడికి మర్యాదగా కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వాలి, తుడుచుకోవడానికి రుమాలు ఇవ్వాలి, కౌగులించుకోవాలి, ముద్దు పెట్టుకోవాలి. ఏమీ చేయలేదు. యేసుప్రభు వారు భోజనానికి కూర్చున్నారు. ఒక పాపాత్మురాలు వచ్చింది. ఆయన పాదాల దగ్గర కన్నీళ్ళు కార్చి, తల వెంట్రుకలతో పాదాలు తుడిచి, పాదాలకు ముద్దు పెట్టుకుంటూ అత్తరు పూసింది. లోపల అనుకుంటున్నాడు ఆ పిలిచినోడు, అతని పేరు సీమోను. ఈయన ప్రవక్త అయితే ఆమె ఎవరో తెలీదా, పనికి మళ్ళీ దాన్ని ముట్టుకొని ఇస్తున్నాడు ఇటీనా అని లోపల అనుకుంటున్నాడు. యేసుప్రభు వారు ఒక ఎగ్జాంపుల్ చెప్పిన తర్వాత అంటాడు, నువ్వు నన్ను పిలిచావు, నీళ్ళు ఇచ్చావా కాళ్ళు కడుక్కోవడానికి? ఇవ్వలేదు. నన్ను అత్తుకున్నావా? లేదు. ముద్దు పెట్టుకున్నావా? లేదు. గౌరవించావా? ఏమి గౌరవం ఏమి లేదు, మర్యాద ఏమి లేదు. డైరెక్ట్ భోజనం పిలిచి వచ్చాను అంతే. ఇప్పుడు ఆడు ఏమైపోవాలా? పిలిచాడు కదా, ఏదోలా భోజనం పెట్టించాడు కదా, తినేయచ్చు కదా. అచ్చచ్చ అలా కుదరదు ఆయనకి. మనమైతే లోపల అనుకొని ఇంటికి పోయి ఈదిలో ఉన్న వాళ్ళందరికీ కబురు పెట్టి, చూసేవారు నన్ను భోజనాన్ని పిలిచాడు, ఏ మర్యాద చేయలేదు, వెళ్ళాను కానీ నీళ్ళు ఇవ్వలేదు, తుడుచుకోవడానికి రుమాలు ఇవ్వలేదు అని ఏదో మాట అక్కడ జరిగిన సిచ్యువేషన్ అంతా ఊరంతా పులిమెత్తాం. ఆయన అలాగే ఏం లేదు, మళ్ళీ లోపల పెట్టుకుందాం, ఊర్లో అందరికీ చెప్దాం, ఏ ఎందుకు ఏదో గొడవ, ఆడితో చెప్తే పోలే అంతే, డైరెక్ట్ చెప్పేశాడు, ఇగో ఇది తక్కువైంది అని. ఒకరోజు భోజనాన్ని పిలిచారు, ఆ కూర బాగోలేదు. నేను అన్నాను, కూర బాగా ఉండలేదమ్మా అన్నాను. అలాగ అనకూడదండి అంటున్నారు నా కూడా ఉన్నవాళ్ళు. మరి అలాగనకపోతే ఎలాగా? కూర బాగుందన్నప్పుడు ఏమంటాం? చాలా బాగుండవు అమ్మా, చాలా బాగుంది అంటాం కదా. మరి బాగోలేనప్పుడు కూడా ఏం చేద్దాం? బాగోలేదని చెప్పు, ఏ నష్టం అంటే వాళ్ళు ఫీల్ అవుతారు. ఫీల్ అవుతే ఫీల్ అవుతారు, అడగ్గా వాళ్ళు తినడానికి గడ్డిలా ఉంది, ఇది అయిపోలే, అయిపోయింది. అంటే మనం ఎప్పుడు కూడా ఈ మాటలు దొంగ మాటలలాగా బాగోపోయిన చాలా బాగుందమ్మా, చాలా బాగుందమ్మా అంటాం. తర్వాత నాకు అర్థమైంది వాళ్ళు ఫీల్ అవుతున్నారు కదా అని. సర్లే కడుపు నిండా తినేద్దాం, వాళ్ళ తర్వాత తెలుస్తుందిలే అనిపించింది. ఎందుకంటే యేసుప్రభు కాలం కాదు ఇది. యేసుప్రభు లాగా స్ట్రైట్గా మాట్లాడడానికి అందరూ అర్థం చేసుకునే మనసు ఉండదు. ఆయనకి ఏమైంది, ఏదైనా మాట్లాడతాడు. అంటే ఇప్పుడు ఏమైపోయింది, మనుషులకి మొహమాటం కావాలా.
అలాగే కొంతకాలం నేను కూడా మౌనంగా ఉన్నాను, ఎందుకు వాళ్ళని ఏమంటామని. కానీ తర్వాత అర్థమైంది, తినాలనుకుంటే తినే, చెప్పాలనుకుంటే చెప్పేసి, బాగుందంటే ఎలా చెప్తున్నావు, బాగోపోయినా అలాగే చెప్పేసి, ఏం పర్లేదు. వాళ్ళు ఫీల్ అవుతే రెండోసారి పిల్లరు, ఒకవేళ పిలిస్తే బాగా వండుతారు, ఎందుకు వచ్చిన గొడవ? ఆయన మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే మార్గదర్శకంగా ఉండి మొహమాటం లేకుండా మాట్లాడితే మనకెందుకు మొహమాటం? నా మాటలు మీకు కొంచెం విచిత్రంగా అనిపించినా యేసు ప్రభువుని ఫాలో అవ్వాలంటే అలాగే ఫాలో అవ్వాలి. మరి ఎంత డైరెక్ట్గా ఎవరు చెప్తారండి? ఆ కుర్చీ పైకి ఎక్కి కూర్చున్నామని చూసాడు, డైరెక్ట్గా చెప్పేస్తున్నాడు ఆయన. ఏ రే పై కుర్చీలు ఎక్కేసి కూర్చోకూడదురా, ఎవడు చెప్పాడు మీకు అలాగా? అదేం గౌరవం, పిలిస్తే అది బాగుంటుంది అన్నాడు. ఇంకా ఆడికి బుర్ర పని చేసి ఉండదు, పైన కూర్చొని ఉంటాడు కానీ కింద మేకలెట్టేసినట్టు ఉండి ఉంటుంది. భోజనాలు పిలిచాడు, ఇదిగో నువ్వు మాకులాంటి వాళ్ళను గొప్ప వాళ్ళని పిలకూడదు, మళ్ళీ నీకు చేయలేని వాళ్ళని పిలాలి, అంతేగాని అందరినీ పిలిచేసి పెద్ద బడగుడు అన్నట్టు మాట్లాడాడు. అయ్యో ఏమవుతాడు అతను, ఏమవుతా అవనే గాక ఆయన చెప్పింది నిజం. ఇది తెలుసుకోవాలి మనం. వాస్తవాన్ని మాట్లాడడానికి దొంగ హృదయాన్ని చేసుకోవసరం లేదు, లోపల ఒకటి బయటకు ఒకటి మాట్లాడవసరం లేదు. యథార్థంగా ప్రవర్తిస్తే చాలు, దేవుడు మెచ్చుకుంటాడు. వాడు అంటాడు, ఆయన మాట్లాడుతున్న మాటలు విని, ఈ భోజనాల గురించి అవి చెప్తున్నావే, దేవుని రాజ్యంలో భోజనం చేసేవాడు గొప్పోడు అన్నాడు, ధన్యుడు అన్నాడు. ఆయన అంటాడు, ఓ మాట చెప్తే నేనండి బాబు, ఒక మనుషుడు గొప్ప విందు చేయించాడు. విందు కాలం అయింది, సిద్ధపరిచినవన్నీ రెడీగా ఉన్నాయి కనుక ఎవరెవరికి కబురు పెట్టాడో వాళ్ళందరినీ రమ్మన్నాడు. అయితే వాళ్ళందరూ ఒకరి తర్వాత ఒకరు కావాలనుకునే అబద్ధాలు ఆడాడు. ఏంటి అంటే ఒకడు అంటాడు, నేను పొలం కొనుక్కున్నాను, ఇప్పుడు వెళ్ళి అర్జెంటుగా చూడాలా, సారీ నేను రాలేకపోతున్నాను అన్నాడు. మరొకడు, నేను 5 జతల ఎడ్లు కొనుక్కున్నాను, వాటిని పరీక్షించాలా, రాలేకపోతున్నాను ఏమనుకో. మరొకడు అంటున్నాడు, నేను పెళ్లి చేసుకున్నాను, రాలేకపోతాను, సారీ అని చెప్తున్నాడు. అసలు ఎవరైనా పొలం కొంటే పొలం మెరకుందా పళ్ళముందా చూస్తాడు, ఆ తర్వాత దాన్ని కొనుక్కుంటాడు. కానీ ఈడేమంటున్నాడు, ఆల్రెడీ కొనేసుకున్నాను, ఇప్పుడు వెళ్ళి చూస్తానంటున్నాడు. ఎవడైనా ఎద్దులను కొనుక్కుంటే ముందు అవన్నీ పరీక్షించాడు, కొమ్ములు బాగున్నాయా, దాని యొక్క ఫిట్నెస్ ఎలాగుంది అన్ని గమనించుకుని అప్పుడు కొంటాడు. కానీ ఈడేమంటున్నాడు, కొనేసుకున్నాడట, ఇప్పుడు వెళ్ళి చూస్తాడట.
పెళ్లి చేసుకుంటే ఎందుకు వేరొక ప్రోగ్రానికి, కార్యక్రమానికి వెళ్ళలేరు అంటే వీళ్ళందరూ కావాలనే నెపాలు చెప్తున్నారు, అలాగున జరిగింది అని చెప్పి ప్రభు అంటారు. ఇప్పుడు ఏం చేయాలి అతనికి అర్థం కాలేదు. ఆ దాసుడు వచ్చి, అయ్యా అందరూ ఇలా చెప్పారండి అని అంటే, నువ్వు వెళ్ళి రాజవీధుల్లోకి వెళ్ళు, సందులోకి వెళ్ళు, గొంతుల్లోకి వెళ్ళు, ఎక్కడ ఎవరు కనబడితే వాళ్ళందరికీ చెప్పు, వాళ్ళందరినీ వచ్చేమను అని చెప్పాడు. వాళ్ళందరికీ చెప్పాడట, చాలా మంది వచ్చారట. అయినా ఇంకా ఖాళీ ఉందట. ఇప్పుడు ఆయన అంటాడు, మళ్ళీ యజమాని చెప్తున్నాడు, మళ్ళీ వెళ్ళు, ఇంకెక్కడెక్కడైనా మిగిలిపోతే వాళ్ళకు కూడా చెప్పు, వాళ్ళని రమ్మని బలవంతం పెట్టు అని చెప్పాడు. వాస్తవానికి భోజనం మిగిలిపోతే బలవంతం పెట్టాలా, లేకపోతే ఎక్కడికైనా ఇచ్చేయచ్చు కదా, ఎవరికైనా పంచేయచ్చు కదా అంటే, ఇది శ్రేష్టమైనది. ఆ యజమానుడు దేవుడు. ఆ విందు పరలోకంలో జరిగేటువంటి 7 సంవత్సరాల విందు. ఆ విందుకి అందరినీ పిలుస్తున్నాడు, బలవంతం కూడా పెడుతున్నాడు. ఎందుకు బలవంతం అంటే ఎవరూ నశించిపోకూడదు. పిలువబడ్డారు, ఏర్పాటు చేయబడ్డారు, కానీ ఆ ఆహ్వానం అందుకున్న వారు రాలేకపోయారు. వారే యూదులు. ఈ యూదులకి కబురు వచ్చింది, యేసు ప్రభు దేవుడని, రక్షకుడని వాళ్ళు ఎదురు చూస్తుంది, మెస్సీ అని, ఆ మెస్సీయే వచ్చాడని వాళ్ళకి అర్థమైంది. కానీ వాళ్ళు ఏం చేశారంటే కావాలని ఆయన చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు, కావాలని ఆయనకు దూరం అయిపోయారు. అందుకనే ఆయన అంటాడు, నేను ఎవరి కోసమైతే వచ్చానో వాళ్ళు నన్ను తృణీకరిస్తున్నారు, అందుకనే నేను అన్ని జనులకు ఈ వెలుగును పంచాలనుకుంటున్నాను అని. ఇది అద్భుతమైనటువంటి మర్మం. యేసుక్రీస్తు ప్రభువారు వచ్చినందుకు అంగీకరించలేని యూదుల కోసం ఆ విందు కాదట, అంగీకరించే వారందరి కోసం, వాళ్ళు ఎవరైనా సరే, వారు ఇతరులు ఎవరైనా సరే వాళ్ళ కోసం ఆ విందును సిద్ధపరిచాడు. అందుకనే బలవంత పెట్టమన్నాడు. వాక్యం చెప్తుంది, కొంతమందిని అగ్నిలో లాగినట్లు లాగాలి. అగ్నిలో పడిపోయేవాడిని ఏమంటాం? కావాలని కాదు కదా, ఆడు తెలుసో తెలియకో ఒకవేళ కావాలనే పడిపోతున్నా మనం ఏం చేస్తామంటే ఆయన రక్షిస్తాం, అగ్నిలో పడిపోతున్నాడని. మరి అలాగే నిత్య నరకాగ్నిలో పడిపోతున్నారని నీ వారు, నీకు తెలిసిన వారు, నీ ఫ్రెండ్స్, నీ బంధువులు, నీ అభిమానులు అందరూ నశించిపోకూడదనే భారం కనుక నీకుంటే వాళ్ళని కూడా అగ్నిలో నుండి లాగినట్లు లాగుతావు. కానీ ఈరోజు అలాంటి భారం ఉందా? అటువంటి మనసుందా? అలాంటి శ్రద్ధ చూపిస్తున్నావా? ఏమీ లేదు. అందుకని ప్రభు చెప్తున్నాడు, బలవంతాన్ని ఆయన తీసుకురమ్మని.
ఆయన అంటాడు జనసమూహంతో, ఎవరైనా నన్ను వెంబడించాలి అని అనుకుంటే వారు తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్కచెల్లెలను, చివరికి తన ప్రాణాన్ని సహాయం ద్వేషించాలి, లెక్క చేయకూడదు. ఏది ముఖ్యము అని అంటే ప్రభువే, దేవుడే నాకు ముఖ్యము అనే భావం కావాలి. అవసరమైనప్పుడు వీళ్ళందరినీ వదలగలిగిన మనసు వాళ్ళకు ఉండాలి. అలా ఉంటే నాకు శిష్యుడిగా ఉంటాడు అని ఆయన తెలియచేస్తున్నాడు. ఒకవేళ ఎవరైనా ఒక గోపురాన్ని కట్టించాలి అని అనుకుంటే దానికి కావలసినటువంటి సొమ్మంతా ఉందో లేదో చూసుకుంటాడు కదా. ఒకవేళ ఏదైనా ఇల్లు కట్టాలంటే దానికి తగ్గట్టు ప్లాన్ వేసుకుంటాడు కదా. ఏమీ తెలియకుండా ఆ రూపాయి ఉంది కదా మొదలెడదాం చేద్దాంలే అని అనుకుంటారా? అలా చేయొద్దు అంటున్నాడు ఆయన. ఒకవేళ శత్రువుతో యుద్ధం చేయాలి అని అంటే శత్రు బలం ఎంత ఉందో తెలుసుకుంటాడో తెలుసుకోడా? అలాగే మన జీవితం ఏం చేయాలో తెలుసా? మనం ఏమైతే కలిగి ఉన్నామో ఆ కలిగి ఉన్నదంతా కూడా విడిచిపెట్టాలి. అట్టి త్యాగాన్ని మనం కలిగి ఉండాలి. ఉప్పు నిస్సారమైతే ఏం ఉపయోగం ఉంటుంది? అది పారివేయడానికి తప్ప దేనికి పనికి రాదు. అలాగే మీరు కూడా నిస్సారమైన వారిగా, ప్రయోజనం లేని వారిగా ఉండవద్దు అంటున్నాడు. చాలాసార్లు నిస్సారమైనటువంటి పనులు చేస్తారు, ప్రయోజనం లేని పనులు చేస్తారు. అందుకనే లోకంలో ఒక సామెత ఉంది, పని లేని మంగళట ఆ పిల్లిని గుండు గీశాడట. పని లేదు, అతనికి ఏం చేయాలో అర్థం కాలేదు, అలాగే చేశాడట. మరి మనం ఏం చేయాలా? పని లేకుండా ఎందుకున్నావు నువ్వు? అప్రయోజనమైన వ్యక్తిగా ఎందుకు బ్రతుకుతున్నావు? నువ్వు తెలుసుకోవాలి కదా నీ జీవితం ఎలా ఉందో, ఎలా ఉండబోతుందో, పరిస్థితి ఏంటో నీకు అర్థం అవ్వాలి కదా. సమయోచితమైన జ్ఞానాన్ని కలిగి ఉండాలి కదా. దేవుని కొరకు దేన్నైనా త్యాగం చేయగలిగిన వ్యక్తిగా మారాలి కదా. ఎప్పటికి మారుతావు? నిజమైన శిష్యత్వంలోనికి ఎప్పుడు వస్తావు? ఏది వదులుకోలేవు నువ్వు, అన్నీ కావాలి. కాళ్ళకి బంధాలు, కాళ్ళకి బంధాలు, కాళ్ళకి బంధాలే, మెడకు తాడే, కదులుదామంటే ఊరైపోతుంది, కదులుదామంటే పడిపోతున్నావు, అలాగైపోతుంది. దేవుని కొరకు ఏమి త్యాగం చేయలేని ఒక వ్యక్తిగా నువ్వు ఆయనకి శిష్యుడిగా ఎలా ఉండ తగ్గుతావు? ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది, బైబిల్ కాలేజీ స్టూడెంట్స్ రాలేదు అని తెలిసినప్పుడు ఎందుకు రాలేదు అని అంటే వాళ్ళు చెప్పే మాటలు ఎలా ఉంటాయంటే చాలా విచిత్రంగా అనిపిస్తూ ఉంటాయి. ఈ చిన్న కారణాన్ని బట్టి ఈరోజు క్లాస్ మిస్ అయిపోతున్నారా అని, ఇది కూడా కారణమేనా అని అంటే వాళ్ళకి చాలా పెద్ద కారణంలా ఉంటుంది. అంటే వాళ్ళు త్యాగం చేయలేకపోతున్నారని నాకు అర్థమవుతుంది. కొన్నిసార్లు మందిరానికి రాకపోతే విశ్వాసులు అడిగితే వారి కారణాలు చెప్తుంటారు. నాకు అనిపిస్తుంది ఈ కారణాన్ని బట్టి మందిరానికి రాలేకపోతున్నావు నువ్వు అని.
అంటే వారిలో త్యాగం లేదు. ప్రభు ఉద్దేశం ఏమంటున్నారు? నా కోసం దేనినైనా త్యాగం చేయాలి. పిల్లలు అడ్డైపోతారు కొంతమందికి. మందిరానికి రాలేదంటే చిన్నపిల్లలంటే రాలేకపోతున్నానండి. చిన్నపిల్లలైతే రానంటే అల్లరి చేసేస్తారు. అల్లరి చేయకుండానే పెరిగి పెద్ద అయ్యేవా? మందిరానికి రావడానికి పిల్లలు అడ్డా? దేవుడిచ్చాడు కదా, ఆ పిల్లల్ని దేవుని మందిరానికి తీసుకురావాలి కదా. మా ఇంటికి చుట్టాలు వచ్చారండి. చుట్టాలు వస్తే మందిరానికి తీసుకురావా? చుట్టాలు వస్తే ఇంటి దగ్గర ఉండిపోతావా? అంటే వాళ్ళకి వంట చేసి పెట్టాలి కదండి. అవసరమైన దేవుని వాక్యం వినమని చెప్పి యేసుప్రభు చెప్తున్నాడు. ఉత్తమమైన దాన్ని ఏర్పాటు చేసుకుందాం మరియా, తింగర దానిలాగా భోజనం గురించి కంగారు పడుకో, తర్వాత చూసుకుందాం, ముందు నా పాదాల దగ్గరకు వచ్చి వినండి అంటాడు. మరి మనం ఏం చేస్తాం? చుట్టాలు వచ్చారు అని అక్కడే కూర్చుంటున్నాం. ఇలాగ ఎన్నో చిన్న చిన్న కారణాలు, చిన్నదే కాదు పెద్దదైనా సరే అన్నాడు. అంటే ఏం చేయగలగాలి? వాస్తవానికి మన ఇంట్లో ఉన్న వాళ్ళే చనిపోతే, నేను ఇరుగు పొరుగు చెప్పట్లేదు, నేను ఇంట్లో వాళ్ళే చనిపోయిన మందిరానికి రాగలిగిన విశ్వాసం కలిగి ఉండాలి, అట్టి మాదిరి తత్వాన్ని కలిగి ఉండాలి. దీనికోసం అయితే ఇంకా బోల్డంత కాంట్రవర్సీ చేసేస్తారేమో. దేవుని కొరకు త్యాగం అంటున్నాడు. అందుకని ఆయన మృతులు తమ మృతులను పాతి పెట్టు కొననిమ్ము, నీవు వచ్చి నన్ను వెంబడించానంటే లేనిపోని సాకులన్నీ చెప్తారు. నువ్వు నా దగ్గర సాకులు చెప్తే పోన్లే, నువ్వు మాట్లాడేవు గనక, అడిగావు గనక పోన్లే అని కారణం ఇది ఏదైతే నాకెందుకులే అని నేను వదిలేస్తానేమో. కానీ ప్రభుకి అది నచ్చదు. నువ్వు చెప్పిన కారణం ఆయనకి నచ్చదు. ఎందుకు? అన్ని త్యాగం చేయమంటే లేనిపోని వంకలన్నీ మాట్లాడుతావు. అదే నీ దగ్గర ఉన్న ప్రాబ్లం. సంఘంలో 100% అటెండెన్స్ ఉండదు. అలాగే మన బైబిల్ క్లాసులు కూడా 100% అటెండెన్స్ ఉండట్లేదు. కారణం ఏదో ఒకటి, అక్కడే నీ లైఫ్ ఫెయిల్ అయిపోతున్నావని జ్ఞాపకం చేసుకో. ప్రభు ఏం కోరుకుంటున్నాడు? మన దగ్గర నుంచి పరిపూర్ణమైన త్యాగం కోరుకుంటున్నాడు. అలాంటి త్యాగపూరితమైన మనసు మనిషి దేవుడికి కావాలి. అలాంటి వ్యక్తిగా అందరూ ఉండాలని దేవుని సేవకుడిగా తెలియచేస్తున్నాడు. దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మాట్లాడిన ప్రతి మాటలో దేవుడు ప్రతి వారిని బలపరిచి వాక్యానుసారంగా సరిచేసి ఒక నూతనమైన హృదయాన్ని దయచేయునుగాక. ఆమేన్.